ఎవరెదురైనా.
పెద్దాపురం శ్రీ ప్రకాష్ సినర్జీ స్కూల్ విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వ నియామకాలను తుంగలో తొక్కుతోందని సిపిఎం మండల కమిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. 25% కోటాలో కేటాయించిన 9 మంది విద్యార్థులకు సీట్లు ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా ఖండించిన నేతలు ఇన్కమ్ సర్టిఫికేట్, అధిక ఫీజులు, ఇతర ఖర్చుల పేరుతో వేరు చేస్తున్నారని ఆరోపించారు. ఈ అంశంపై ఆర్డీఓకు వినతి పత్రం ఇచ్చారు. విద్యాశాఖ తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనేక మంది విద్యా చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. రాష్ట్రంలో విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి పాఠశాలలోనూ 25% విద్యార్థులకి ఉచిత సీట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. ఈ విద్యా హక్కు చట్టంలో ఈ నిబంధన ఉంది. దాని ప్రకారంగా అనేక మంది విద్యా హక్కు చట్టం ప్రకారంగా పాఠశాలల్లో 1వ తరగతి జాయినింగ్కి అప్లికేషన్లు పెట్టారు. పెద్దాపురం మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు, అన్ని ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో విద్యార్థుల్ని సీట్ ఎలిజిబుల్ అయిన వాళ్ళందరినీ కూడా తీసుకున్నారు. కానీ శ్రీప్రకాష్ స్కూల్లో 9 మందికి సీట్లు వస్తే 9 మందిలో కూడా ఒక్కరినే కూడా శ్రీప్రకాష్ స్కూల్లోకి తీసుకోలేదు. అత్యంత దుర్మార్గం. అనేక సార్లు విద్యార్థుల తల్లిదండ్రులు నెల రోజుల నుంచి తిప్పుతూ ఇప్పటికి కూడా ఆ పాఠశాలలో జాయిన్ చేసుకోలేదు. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఒకటేమో భార్యాభర్తలు ఇద్దరు ఇన్కమ్ సర్టిఫికేట్లు తీసుకురమ్మని చెప్పి మీకు ఆదాయం ఎక్కువ ఉందని చెప్తున్నారు. కొంతమందికి ఏమో దూరం ఎక్కువైపోయిందని చెప్తున్నారు. కొంతమందికి 1,00,000 రూపాయలు మా ఫీజు, 25,000 మీరు కన్సెషన్ ఇస్తాం, 75,000 కట్టండి అని చెప్పి చెప్తున్నారు. అసలు ఇద్దరికైతే అడ్మిషన్ ఇచ్చేసినట్టు కూడా రికార్డులో చూపిస్తున్నారు తప్ప అడ్మిషన్ కూడా ఇప్పటికీ ఇవ్వలేదు. ఇది అత్యంత దుర్మార్గం. శ్రీప్రకాష్ స్కూల్లో పెద్దాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర డబ్బులు వసూలు చేసి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి రాయితీల దగ్గర నుంచి 25% సీట్లు ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ 25% సీట్లు కూడా ఇవ్వకుండా ఈరోజు శ్రీప్రకాష్ ఎనర్జీ స్కూల్ యాజమాన్యం వ్యవహారం చేస్తుంది. దీని మీద ఈరోజు ఆర్డీఓ గారికి సిపిఎం పార్టీగా అలాగే పేరెంట్స్ని తీసుకొని లేఖ ఇవ్వడం జరిగింది. ఈ స్కూల్లో తక్షణం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ 9 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణం విద్యా హక్కు చట్టం ప్రకారం పాఠశాలలోకి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తీసుకోని పక్షంలో ఆ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆర్డీఓ గారికి నివేదిక లేఖ ఇవ్వడం జరిగింది. ఈ డివైఓ గారిని కూడా మేము